నమస్తే, welcome to life line. ఇవాళ మనం రోబోటిక్ సర్జరీ అంటే ఏంటి, దానివల్ల లాభాలేంటి, దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. దీనికి సంబంధించి మనతో పాటు మాట్లాడడానికి డాక్టర్ కోన లక్ష్మీకుమారి గారు ఉన్నారు మనతో పాటు ఈవినింగ్ స్టూడియోలో. ఆమె senior surgical gastroenterologist and bariatric surgeon, Yashoda hospital సోమాజిగూడలో చేస్తుంటారు. సీనియర్ మోస్ట్ డాక్టర్. ఆమెతో మాట్లాడదాం. మ్యామ్ నమస్తే అండి.
నమస్తే.
ఈ రోబోటిక్ సర్జరీ అసలు అంటే ఏంటో ఒకసారి చెప్తారా?
See, robotic is a surgical instrument, advanced version of the laparoscopic instruments and more automatized, more AI benefits ఉంటాయి దాంట్లో.
ఓ.
సో అడ్వాంటేజ్ ఏంటంటే మనం ప్రతి స్టెప్ ఒక సర్జరీ చేస్తున్నప్పుడు మనకి ఒక ప్రాంప్టింగ్ ఉంటుంది. అంటే maybe see there is something you need to go a little softer here or you need to be a little gentle on the tissues. అది మనకి తెలీదు when you're operating కదా. మనం ఆటో మోడ్లోని అది లాప్రోస్కోపీలో అది లేదు. అంటే ఓవర్ టైం మనం నేర్చుకుంటాం. హ్యూమన్ బాడీ మనం చాలా డెలికేట్ స్ట్రక్చర్స్. సో కొంచెం ఎక్కువ ప్రెషర్ పెడితే దాంట్లోని కనిపించని డ్యామేజ్ అవుతుంది. దానివల్ల మనకి ఏంటంటే టిష్యూ రికవరీ టైం తీసుకుంటుంది. ఇప్పుడు మనం వింటాం అన్ని same surgery across the world ఒకటే సర్జరీ అవుతుంది.
ఓకే.
బట్ ఇక్కడ చేస్తే మనకు మంచి రిజల్ట్, అక్కడ చేస్తే మనకు కొంచెం painful. So that is all depending on how you respect the tissues.
Complex కేసులు ఏముంటాయి అసలు? జనరల్గా ఇది రోబోటిక్ చేస్తేనే బాగుంటుంది, దీనికి ఇదే సెట్ అనే కేసులు ఏముంటాయి?
That is any complex నేను గ్యాస్ట్రోఇంటెస్టైనల్ సర్జరీగా complex intestinal surgeries, liver surgeries, pancreas surgeries అవన్నీ మోస్ట్ డిఫికల్ట్ సర్జరీస్. ఎందుకంటే వాటి చుట్టూరు అన్నిటి దగ్గర ఇంపార్టెంట్ బ్లడ్ వెసల్స్ వెళ్తుంటాయి. సో వాటికి డ్యామేజ్ అవ్వకుండా ఈ సర్జరీస్ చేయాలి.
ఓ.
అలాగే హర్నియా సర్జరీ, కండరాలు చాలా డ్యామేజ్ అయిపోయి హర్నియా వస్తుంది. మనం సర్జరీ చేసినప్పుడు ఇంకా ఒక్క ఇంచ్ are 1 millimetre కూడా ఎక్స్ట్రా కండరంకి డ్యామేజ్ అవ్వకూడదు మన గోల్. అది మనకి లాప్రోస్కోపీ సర్జరీలోని కొంచెం మనకి అనిపించదు. ఒబేసిటీ, అది కూడా ఒక నా స్పెషాలిటీ. మార్బిడ్ ఒబేసిటీ, ఒబేసిటీకి సర్జరీస్ అవుతాయి.
అంటే ఈ లిపోసెక్షన్ ఇలా అంటారు, అది కాదా?
లైపోసక్షన్ కాదు, Bariatric surgeries.
Okay.
Bariatric surgeries. So ఆ బెరియాట్రిక్ సర్జరీస్ చేసినప్పుడు ఒక వ్యక్తి వెయిట్ ఒక 200 kgs ఉందనుకోండి, అప్పుడు ఆ పేషెంట్ తాలూకు వెయిట్ మన ఇన్స్ట్రుమెంట్స్ మీద స్ట్రెయిన్ కలిగిస్తాయి. So laparoscopic instruments fine instruments. So చాలాసార్లు ఈ వెయిట్ వల్ల మనం ఈ సర్జరీ చేసినప్పుడు ఇన్స్ట్రుమెంట్స్ మధ్యన వంగిపోవడం, కొన్నిసార్లు బ్రేక్ డౌన్ అవ్వడం ఇవి జరుగుతుంటాయి. సో అలాంటప్పుడు మేమైతే లాప్రోస్కోపీ బెరియాట్రిక్ చేసినప్పుడు ఒక 2-3 సెట్స్ ఆఫ్ ఇన్స్ట్రుమెంట్స్ రెడీ ఉంచుకుంటాం. ఇన్ కేస్ ఈ మధ్యన మనకి ఇన్స్ట్రుమెంట్ ఏదైనా ఫెయిల్ అవుతే మనం మధ్యన సర్జరీ వదిలేసి రాలేం కదా.
బట్ రోబోటిక్లోనే ఏంటంటే robotic arms are very strong. So ఈ 200 kg అవనివ్వండి, 300 kg అవనివ్వండి, ఆ రోబో ఆర్మ్స్ స్ట్రాంగ్గా లిఫ్ట్ చేసేస్తాయి. ప్లస్ మనం ఆపరేట్ చేసే సర్జన్కి ఆ కష్టం తెలియదు. అంటే నేను ఒక 200 kg person మీద ఆపరేట్ చేస్తున్నాను, ఆ వెయిట్ ప్రెషర్ నా చేతుల మీద ఎఫెక్ట్ ఏమీ ఉండదు. సో ఆ ప్రెషర్ లేపోయినప్పుడు మన పని ఇంకా సున్నితంగా, ఇంకా చాలా సున్నితంగా అవుతుంది. So we have to give quick recovery.
అచ్చా.
And major surgery చేసుకున్నా మీకు పెద్ద పెద్ద కట్స్ లేకుండా చిన్న చిన్న హోల్స్తో సర్జరీ అవుతే మీకు పెయిన్ ఆటోమేటిక్ తగ్గుతుంది.
ప్యాంక్రాసిస్ సపోజ్ తీసుకుందాం, లాప్రోస్కోపీలో అయిపోయిందని ఇప్పుడు రోబోటిక్ దివుబా అంటున్నారు. అక్కడైనా సరే మత్తు మందు ఇస్తారు, ఇక్కడైనా సరే ఇస్తారు మత్తు మందు.
అన్నీ సేమ్.
మరి నాకు ఎట్లా బెనిఫిట్? నేను ఇది చేసుకోవడం వల్ల నాకు వచ్చేది ఏంటి?
మీకు ఎట్లా బెనిఫిట్? మీకు ఎట్లా మీ అర్లియర్ ప్యాంక్రటిక్ సర్జరీ అంటే సగం పొట్ట ఇక్కడ నుంచి ఇక్కడ కట్ వచ్చింది. ఆ సర్జరీ నుంచి రికవర్ అయిన patient at least week 10 days or sometimes 2 weeks ఆ పెయిన్ నుంచి రికవర్ అవడానికే టైం తీసుకుంటుంది. ప్లస్ ఓపెన్ సర్జరీలోని నలుగురు సర్జన్స్ సర్జరీ చేస్తున్నారంటే 8 చేతులు నొప్పలోకి వెళ్తాయి, పొట్ట నొప్పలోకి. ఓకే, సో మనం అవసరమైన ఆర్గన్ కంటే ఎక్కువ ఆర్గన్స్కి టచ్ చేస్తాం ఆటోమేటిక్లీ. 4 చేతులు మనం వెళ్ళాయంటే సో దానివల్ల ఇంటెస్టైనల్ మూవ్మెంట్ అనేది స్లో అవుతుంది. సో వాళ్ళకి మళ్ళీ మనం డైట్ స్టార్ట్ చేసేది కానీ, ఇంటెస్టైన్ మూవ్మెంట్ అయ్యేది కానీ, వాళ్ళకి మళ్ళీ పేగులు కదిలిక వచ్చి ఫుల్ డైట్ తీసుకోవడానికి లాంగ్ టైం తీసుకుండేది. సో సర్జికల్ ట్రైనింగ్ ఏంటంటే మీరు ఎంత మినిమల్ టిష్యూ హ్యాండిల్ చేస్తారో ఆ టిష్యూ అంత క్విక్గా రికవర్ అవుతుంది. అప్పుడు లాప్రోస్కోపీ వచ్చింది. లాప్రోస్కోపీలో ఇన్స్ట్రుమెంట్స్ చిన్నవి, కానీ లాప్రోస్కోపీలో ఏంటంటే స్ట్రెయిట్ ఇన్స్ట్రుమెంట్స్, మనం మన ఎదురుగున్న సర్జరీయే చేయగలం. ఈ పక్కన సర్జరీ చేయలేం. మూలలు కార్నర్స్ ఉంటాయి మనకి, పై పొట్ట కింద పొట్ట అవన్నీ కార్నర్స్. సో దాంట్లోకి ఇన్స్ట్రుమెంట్ ఇలాగే వెళ్తుంది కానీ ఇలా బెండ్ అవ్వదు. సో అవన్నీ ఏంటంటే డిసడ్వాంటేజెస్ ఉన్న కొన్ని మన చెయ్యి వస్తే వెళ్ళిపోతుంది, కానీ ఇన్స్ట్రుమెంట్ స్ట్రెయిట్. సో ఇప్పుడు మనకి రోబోటిక్ ఇన్స్ట్రుమెంట్లో ఏంటంటే ఇన్స్ట్రుమెంట్ సగం వరకు వెళ్తుంది, బట్ మనకు కావాల్సినప్పుడు అది ఇలా బెండ్ అవుతుంది. సో అవన్నీ మల్టిపుల్ జాయింట్స్ ఇన్స్ట్రుమెంట్స్ మనం ఒక్క ఫింగర్తో మనం హ్యాండిల్ చేయలేం, అవన్నీ ఆటోమేటైజ్డ్ ఉండాలి. సో ఆటోమేటైజ్డ్ ఉన్నప్పుడు మనకు కావాల్సినప్పుడు జస్ట్ మన ఫింగర్తో చేత్తోనే దానికి ఒక ఇది ఉంటుంది, ఒక జాయిస్టిక్ లాగా, దానికి మనం జస్ట్ ఇలా మూవ్ చేస్తే అది ఆటోమేటిక్ ఇన్స్ట్రుమెంట్ ఇలా బెండ్ అవుతుంది. అది మీరు లాప్రోస్కోపీ ఇన్స్ట్రుమెంట్స్లో ఎప్పుడు ఆ మూమెంట్ రాదు.
మీరు చెప్తుంటే మరి గ్రేట్ అడ్వాంటేజ్ అనిపిస్తుంది.
Yes yes
అందుకని నేనేది పర్టికులర్గా ఎందుకు అడిగానంటే ఒక ప్యాంక్రియాటిక్ ఆ సర్జరీ అయిన మనిషి నాకు తెలుసు, మీరు అన్నట్టుగా ఇక్కడ నుంచి ఇక్కడ దాకా పడింది.
cut.
So that's why asked you.
Yes, and it's very painful cut. ఎందుకంటే సగం పొట్ట మీకు మీరు బెండ్ అయినా ఎప్పుడు లైఫ్ టైం ఆ పెయిన్ ఉంటుంది ఓపెన్ సర్జరీలో.
చూసి భయం వేసింది మేము అసలు.
బట్ అదే సర్జరీ మీరు రోబోటిక్ చేస్తే ఆ వ్యక్తికి తెలియదు కూడా నాకు ఇంత లోపట్లో ఇంత మేజర్ సర్జరీ అయ్యిందని.
సో మరి ఇప్పుడు ఎవరికి అందరికీ చేయొచ్చా? అట్లనే అందరికీ చేయొచ్చా?
అందరికీ చేయొచ్చు. ఎస్ అందరికీ చేసి.
ఏజ్ గ్రూప్తో దీంతో సంబంధం లేదు.
ఏజ్ గ్రూప్, పెడియాట్రిక్ ఏజ్ గ్రూప్లో కొన్ని రెస్ట్రిక్షన్స్ ఉన్నాయి, ఎందుకంటే వాళ్ళు చిన్న పొట్ట ఉంటుంది మనకి పెద్ద, కానీ పెడియాట్రిక్ యూరాలజీ వాళ్ళు చేస్తున్నారు.
ఓకే.
ప్లస్ మనకి ఇప్పుడు అందరికీ అంటే మనం ఇది అనుకోకూడదు ఓన్లీ అఫోర్డబుల్ పేయింగ్ క్లాస్కే కాదు, all big government hospitals like we have NIMS ఇక్కడ, ఎంఎన్జే, ఇవన్నిట్లో కూడా government has instilled robos. So even the poorest patient, cancer surgery కానీ ఈ మేజర్ జిఐ సర్జరీస్ కానీ వీటన్నిటికి కూడా government is put big robos in most of the big government hospitals across the country.
Oh.
So that is the benefit. ఇప్పుడు ఒక వ్యక్తి, mainly the lower income group వాళ్ళకి మనం ఎంత క్విక్గా ఇంటికి పంపిస్తే they can get back to their activity. Otherwise ఆ కేటగిరీలోని few days away from work they will be removed from the job.
Yes ma'am.
వాళ్ళకి జాబ్ గ్యారంటీ లేదు.
Okay.
So that is why it is government initiative to even the poorest of the poor can get the best of the best surgery.
చాలా మంచి మాట చెప్పారు. నిజంగానే బెడ్ మీద ఉన్నప్పుడు నాకేమవుతుందన్న భయం ఒకటి, నా ఉద్యోగం ఏమైపోతుందో రేపు పొద్దున్న ఎక్స్టెండ్ అయితే ఏమన్నట్టు.
Yeah.
సో దీనివల్ల అదవుతుందని అంటే చాలామంది ఆలోచిస్తారు. అండ్ మ్యామ్, మనకు ఎప్పుడు క్యాన్సర్ ఒకటి ఒక పెద్ద వ్యాధి, చాలామంది ఎప్పుడు మాట్లాడుకునే బాధపడేది. ఈ మధ్యన అదేందో కామన్ కూడా అయిపోతుంది.
చాలా కామన్ అవుతుంది.
ఎస్ మ్యామ్, దీంట్లో యూజెస్ ఏంటి? క్యాన్సర్కి రోబోటిక్ సర్జరీ ఎంతవరకు యూజ్?
ఆంకో సర్జరీలోని robotic has 200% advantages. One is major complex surgeries ఉంటాయి, దాంట్లోని జబ్బు వల్ల వేరే ఆర్గన్స్ ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో మనం కాంప్లెక్స్ రిసెక్షన్స్ చేసినప్పుడు ఆ మ్యాగ్నిఫైడ్ విజన్ ప్లస్ ఆ సర్జన్ ఫెటీగ్ రాకుండా, సర్జన్కి అలసట లేకుండా 5 hours, 6 hours, 10 hours surgery అయినా అలసిపోకుండా సర్జరీ చేసినప్పుడు డెఫినెట్గా పేషెంట్కి బెటర్ రిజల్ట్స్. అండ్ ఆంకో సర్జరీలో అయితే robo is the best robotic సర్జరీయే చేయించుకోవాలి ఆంకో సర్జరీలో.
ఓకే, ఈ రోబోటిక్ సర్జరీ అసలు సక్సెస్ రేట్ ఎంత అంటే ఎలా చెప్పచ్చు ma'am?
Surgical success will ultimately depend on surgeons.
Okay, yeah,
Okay, but మీకు సర్జన్ వాళ్ళ స్కిల్, నెక్స్ట్ ఇన్స్ట్రుమెంటేషన్, ఈ మూడు కాంబినేషన్స్ బెస్ట్ ఉంటే మనకి బెస్ట్ రిజల్ట్స్ వస్తాయి.
yes ma'am. మ్యామ్, ఇంకా మీ డిపార్ట్మెంట్ గ్యాస్ట్రో ఇంటెస్టైనల్ సర్జరీస్లో కాంప్లికేషన్స్ ఉంటూ ఉంటాయి. అండ్ దాని తర్వాత ఈ మధ్యన ఎక్కువ అవుతున్నాయి ఈవెన్ ఆపరేషన్స్ అయితే. అది రీజన్స్ ఏమైనా కావచ్చు, గ్యాస్ బాధపడుతున్న వాళ్ళు ఇటు వస్తున్న వాళ్ళు అయితే పేషెంట్లు ఎక్కువైపోతున్నారు. సో కాంప్లికేషన్స్ లేకుండా ఇది ఎంతవరకు యూజ్ అవుతుంది?
ఈ రోజు సైన్స్లో మనం మాట్లాడితే ప్రతి సర్జరీకి complication rate should be less than 1%. So when we want the best surgery, best skilled పర్సన్తో చేయించుకుంటే మీకు complication rate less than 1% ఉండాలి. సో ఒక వ్యక్తి సర్జరీ చేయించుకోవాలన్నప్పుడు వాళ్ళు చూసేది ఏంటంటే, lot of people surgical problems ఎందుకు ఫేస్ చేస్తారంటే, they bargain for rate, they take this bill and run around. ఎవరు తక్కువ చేస్తారో, తక్కువ చేసేదంటే మీకే తక్కువ అవుతుంది, మీ మెడిసిన్స్ తగ్గుతాయి, మీ ఓటీ సెటప్ తగ్గిపోతుంది. సో దానివల్ల ఏంటంటే ఈ కాంప్లెక్స్ సర్జరీస్ చేసిన, చిన్న సర్జరీస్ ఎక్కడైనా అయిపోతాయి, that's fine. But complex surgeries వచ్చినప్పటికీ don't compare rates. ఏ హాస్పిటల్లో ఊరికనే పేషెంట్ వచ్చారు, వాళ్ళు పెట్టే మదుపు మీ మీద ఇన్స్ట్రుమెంట్స్ కానీ, మెడిసిన్స్ కానీ, క్వాలిఫైడ్ సర్జన్స్ కానీ, దాని ప్రకారమే బిల్ ఉంటుంది. సో ఆ రేట్స్ కంపేర్ చేసి ఎక్కడో ఒక దగ్గర ఏదో తక్కువ చేసేస్తారని వెళ్ళి ప్రాబ్లమ్స్లో పడి సర్జరీకి బ్లేమ్ చేయడం కరెక్ట్ కాదు.
Okay.
Always choose the best. ఎందుకంటే ఇది మన లైఫ్. మనం ఒక్క డే పెళ్ళికి మనం నెల రోజులు షాపింగ్ చేస్తారు, బట్ ఆ క్లోత్స్ అవన్నీ మనం ఒక్క రోజుకే.
Yes ma'am.
They put lot of decoration, lot of food, but అంత వన్ డే ఫ్యూ అవర్స్ గురించే. But same thing me life, which is to work for so many years pain free, and ఆ సర్జరీ అయ్యిందని బాధ కొన్నాళ్ళు మర్చిపోవాలి. అది మీకు లైఫ్ టైం మీ చుట్టూరుగా హాంట్ చేయకూడదు. దాని గురించి always the best, always select the best, best treatment for yourself.
సరే, జనరల్గా డబ్బు గురించే కాకుండా, కాస్ట్ గురించే కాకుండా ఇంకేమైనా అపోహలు ఉన్నాయా మ్యామ్ ప్రజల్లో? ఇంకేమైనా అవేర్ కావాల్సి ఉందా దీని గురించి?
అవేర్ అంటే ఇప్పుడు నేను చెప్పాను అనుకోండి, నాకు so many years of practice కదా, ముందు నుంచి పేషెంట్స్ చేసుకున్న వాళ్ళు, వాళ్ళ రిలేటివ్స్, వాళ్ళ రిలేటివ్స్ వస్తారు కదా. సో కొంత జనంకి అర్థం అవుతుంది. But there are few people who feel that లేదు మేడం గారు మీ చేతులతోనే చెయ్యండి, నాకు రోబో వద్దు. సో అది కాదు, నేనే చేస్తాను, వాళ్ళకి వాళ్ళే ఎక్స్ప్లెయిన్ చేయాలి, నేనే చేస్తాను, బట్ నాకు కొత్త ఇన్స్ట్రుమెంట్ ఉంది which will help me to do the surgery, and అది మీకే బెనిఫిషియల్, మీ సర్జనే మీ సర్జరీ చేస్తారు. ఆటోమేటిక్ రోబోటిక్స్ ఎప్పుడు సర్జరీస్ చేయలేం, మేబీ ఇల్లు క్లీన్ చేయొచ్చు, ఫ్లోర్ మాప్ చేయొచ్చు, కానీ సర్జరీ అనేది అంత ఈజీ కాదు. ఎందుకంటే ప్రతి వ్యక్తి లోపట్లోని ప్రతి ఆర్గన్స్ అవి ఇండివిజువల్ ఉంటాయి. మన ఇన్ని జెనెటిక్ కాంబినేషన్స్లో ఆ సేమ్ ఆర్గన్ సేమ్ టిష్యూసే కానీ ప్రతి వ్యక్తికి డిఫరెంట్ ఉంటాయి. సో అంత ఇన్ఫర్మేషన్ ఏ రోబోలోకి ఫిట్ అవ్వదు. And robo cannot think. మనం ఆర్డర్ ఇస్తాం, robo is a slave and we are మా
సర్జరీని చాలా సింపుల్గా, ఈజీగా, అది మీకైనా అండ్ పేషెంట్కైనా తొందరగా ఆయన recover అయ్యేలాగా కూడా చేసేస్తుంది.
ఈజీ పేషెంట్ can. Yes, yeah, a well qualified trained assistant లాగా.
దేని మ్యామ్ మినిమల్లీ ఇన్వాసివ్ ఎసోఫాగెక్టమీ అలా అంటే ఏంటి, దాంట్లో ఏంటి యూజెస్ రోబోటిక్తో?
మినిమల్ ఇన్వెసివ్ ఈసోఫేక్టమీ అంటే ఫుడ్ పైప్లో, ఫుడ్ పైప్, ఈసోఫేగస్ అనేది ఫుడ్ పైప్.
ఓకే.
సో ఈసోఫేక్టమీ అంటే కొన్ని సందర్భాల్లో మనం ఈసోఫేగస్ రిమూవ్ చేయాలి.
ఓ
దాంట్లో ట్యూమర్స్, మెయిన్లీ ట్యూమర్స్, కొన్నిసార్లు కాస్టిక్ స్ట్రిక్చర్స్, చాలామంది యాక్సిడెంటల్ కానీ లేకపోతే సూసైడల్ అటెంప్ట్స్ కానీ, కాస్టిక్ యాసిడ్ కానీ, ఆల్కలైన్ బాత్రూమ్ క్లీనర్స్, ఇవన్నీ సమ్టైమ్స్ ఆ నిక్ ఆఫ్ the మూమెంట్లో తెలియకుండా తీసుకుంటారు. సో అప్పుడు ఏమవుతుందంటే ఫుడ్ పైప్ మొత్తం డ్యామేజ్ అయిపోతుంది. సో అప్పుడు రిమూవ్ చేసేయాలి. సో దానికి ఈసోఫేగెక్టమీ. సో అది మనకి చెస్ట్ నుంచి టన్నల్. సో మనకి ఈసోఫేగస్ అనేది బయటకు కనిపించదు. సో ఒక నేరో టన్నల్ నుంచి దానికి సర్జరీ చేయాలి. అర్లియర్గా అయితే మనం మొత్తం చెస్ట్ ఓపెన్ చేయాలి to reach the esophagus.
ఓహో.
So అది very painful. Sternum, ribs open చేస్తే చాలా పెయిన్. సో దానివల్ల రెస్పిరేటరీ కాంప్లికేషన్స్ వచ్చేవి. సో ఇప్పుడు మినిమల్ యాక్సెస్ వల్ల మనం చెస్ట్, ఛాతీలో మూడు హోల్స్ పెట్టి ఈ మొత్తం ఈసోఫేగస్ మనం సర్జరీ చేసేయచ్చు.
ఓ.
సో దానివల్ల ఏంటంటే పేషెంట్కి మేజర్ టెక్నికలీ ఛాలెంజింగ్ సర్జరీ దాంట్లో కూడా వాళ్ళకి ఈజీగా రికవర్ అయిపోతారు.
అంటే బేరియాట్రిక్ ప్రొసీజర్స్లో ఎలా ఇది యూజ్ అవుతుంది, ఎలా బెటర్ ఇది?
బెరియాట్రిక్ ప్రొసీజర్స్లోని సూపర్ ఒబీస్ వాళ్ళకి చేసినప్పుడు నేను చెప్పిన అంటే ఈ లాప్రోస్కోపీ ఇన్స్ట్రుమెంట్స్తోని చాలా స్ట్రెయిన్ అనిపిస్తుంది. కొన్ని సెంటర్స్లో అయితే ఇంకా ఆ ఒబీస్ వాళ్ళకి మేము చేయలేమని కూడా పంపించేస్తారు. సో అలాంటి వాళ్ళందరికీ మనకి ఇప్పుడు రోబోటిక్ ఉండడం వల్ల కంఫర్టబుల్గా అయిపోతుంది. ప్లస్ సూపర్ ఒబీస్ వాళ్ళు హై రిస్క్ పేషెంట్స్ ఉంటారు. అంటే వాళ్ళకి మనం ఎక్కువసేపు బెడ్ మీద ఉంచలేం. సో వాళ్ళ సర్జరీ అయిపోయిన 2-3 అవర్స్లోని మళ్ళీ కూర్చోవడం, నడవడం చేస్తే వాళ్ళకి లంగ్లో ఇన్ఫెక్షన్ కానీ, deep vein thrombosis, pulmonary embolism, ఇట్లా అంటే వెయిట్ రిలేటెడ్ మనకి ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో అవన్నీ రాకుండా మనం పేషెంట్కి సర్జరీ చేసిన తర్వాత క్విక్గా వాళ్ళు ఎనస్థీసియా రికవర్ అవ్వగానే వాళ్ళకి కూర్చోపెట్టి నడిపించే ఇది ఇస్తే వాళ్ళకి ఈ మిగిలిన ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. సో that వాళ్ళ రికవరీ అర్లీగా ఉంటుంది, క్విక్గా ఉంటుంది.
ఓకే, సో ఓవరాల్గా తీసుకుంటే ఏ సర్జరీ అయినా సరే రికవరీ చాలా క్విక్గా ఉంటుంది, అంత పెయిన్ కూడా ఉండదు.
Recovery is very quick. ఇవాళ ఒక్కరోజు నేను ఇప్పుడు పొద్దున్న ఓపీ చూసి వచ్చాను పేషెంట్కి. 85-year-old gentleman with bilateral hernia. So ఆయన ఈ సర్జరీకి భయపడి ఇన్నాళ్ళు చేయించుకోలేదు. ఈరోజు అడిగాను, ఎలాగున్నారండి అంటే, నాకు సర్జరీ అయినట్టుగా అనిపించలేదు. So that is the result you see.
Okay.
లేకపోతే ఒక 85 ఇయర్ ఓల్డ్కి హర్నియా ఏదైనా సర్జరీ అవుతే వాళ్ళు నొప్పితో బాధపడుతుండి నడవలేక. సో ఫస్ట్ చెప్పిన మాట, నాకు ఓన్లీ ఒక చిన్న ఇంజెక్షన్ ఇచ్చిండ్రు, నిద్ర వచ్చింది, తర్వాత నాకు సర్జరీ అయ్యిందనే తెలియలేదు. So that is the result what we want. అంటే మనం సర్జరీ ఎలాగా, సర్జరీ అంటే కట్ పడుతుంది, కట్ లేకుండా సర్జరీ ఉండదు. కానీ ఆ కట్ వల్ల పేషెంట్కి నొప్పితో బాధపడుతున్నాను ఆపరేషన్ తర్వాత ఆ మాట లేకపోతే surgery is the most successful surgery.
అంటే ఇప్పుడు ఈ స్మాల్ బోయల్ సర్జరీలో ఎలా ఉంటుంది?
ఏ సర్జరీ అయినా మనం if ultimately సర్జరీలో పెయిన్ టూ థింగ్స్. ఒకటేమో మీ స్కిన్ కట్ నుంచి వస్తుంది, ప్లస్ మనం టిష్యూ ఎలాగ హ్యాండిల్ చేస్తున్నాం, because intestines కానీ హార్ట్ కానీ లంగ్స్ కానీ వెరీ డెలికేట్ ఆర్గన్స్. వాటికి మన ఫోర్స్, మన 50 kgs, మన 70 kgs, మన 80 kgs pressure వాటి మీద పడితే బయట నుంచి తెలియకపోయినా ఆ డెలికేట్ టిష్యూస్లో కొంత టిష్యూ డ్యామేజ్ అవుతుంది. సో దానివల్ల రికవరీ స్లో అవుతుంది.
ఓకే.
ప్లస్ మనం మేజర్ సర్జరీస్ చేసినప్పుడు ఇందాక మాట్లాడుకున్నట్టుగా బ్లడ్ వెసల్స్ పక్క నుంచి వెళ్తుంటాయి. వాటికి చిన్న నిక్కైనా చాలా బ్లీడ్ అవుతుంది. బ్లీడ్ అవుతే బ్లడ్ కంట్రోల్ చేస్తాం, బట్ దానికి బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ అవసరం. సో బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ ఇస్తే బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ తనకు ఓన్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో ఇవన్నీ ఏంటంటే multiple factors in surgical recovery ఉంటాయి. సో ఇవన్నీ ఫ్యాక్టర్స్ మనం స్లోగా కంట్రోల్ చేసుకొని ఇవన్నీ మినిమైజ్ చేస్తే అప్పుడు ఆ వ్యక్తికి ఎంత మేజర్ సర్జరీ అయినా కూడా ఆ సర్జికల్ డిఫికల్టీ తెలియదు. అప్పుడు సర్జరీ అంటే మాట అంటే భయపడరు. సర్జికల్ డిసీజెస్కి నెగ్లెక్ట్ చేయరు. చాలామంది సర్జరీ చేయించుకోకుండా ఆ డిసీజ్కి ప్రోగ్రెస్ చేయనిస్తారు. దానివల్ల ఏంటంటే ట్రీట్మెంట్ ఉన్నా కూడా ట్రీట్మెంట్ చేయించుకోకుండా బాధపడి చనిపోతారు. సో ఆ స్టేజ్కి వెళ్ళకూడదు. సర్జరీ అంటే "Oh, it's a easy thing and నేను చేయించుకొని నేను సేఫ్గా రికవర్ అవుతాననే కాన్ఫిడెన్స్ పేషెంట్కి రావాలి.
ట్రీట్మెంట్కి సర్జరీకి భయపడే మనుషులు ఇంకా ఉన్నారా? అంటే రాకుండా, చేసుకోకుండా కూడా ఇంటి దగ్గరే ఉండి బాధపడేవాళ్ళు.
చాలా ఉన్నారు. రాకుండా. ఎస్, మీరు యా, ఇప్పటికీ ఉన్నారు. ఒకటి పేషెంట్ భయం, ప్లస్ పేషెంట్ చుట్టూరు ఉన్న వాళ్ళకి మీరు చెప్పారు కదా, మీరు చూసారు ఇప్పుడు ప్యాన్క్రియాటిక్ సర్జరీకి ఇంత పెయిన్ ఉందని.
ఎస్.
నెక్స్ట్ టైం ఎవరైనా ప్యాన్క్రియాటిక్ సర్జరీ అంటే మీ ఫ్రెండ్ అయినా లేకపోతే మీరైనా, అమ్మో ఇంత పెయిన్ భరిస్తున్నానని అయిపోయింది, ఈ పేషెంట్ మళ్ళీ రెండు అడుగులు బ్యాక్ వేస్తారు. పెయిన్ అనే ఫ్యాక్టర్ తీసేసి మీకు ఇది, మీరు రండి, మీరు సర్జరీ చేయించుకోండి, మళ్ళీ వారం 10 రోజుల్లో మీ పనికి వెళ్ళిపోండి, అంత కాన్ఫిడెన్స్ సర్జన్ ఇవ్వాలంటే సర్జన్ దగ్గర అలాంటి ఇన్స్ట్రుమెంట్స్ కూడా ఉండాలి. సర్జన్ స్కిల్ ఉండాలి, ఇన్స్ట్రుమెంట్స్ ఉండాలి. అప్పుడు ఆ కాన్ఫిడెన్స్తో మనం చెప్పగలం, మీరు చేయించుకోండి సర్జరీ, మీకు రిజల్ట్ ఏం ప్రాబ్లం ఉండదు.
మీరు చెప్పింది ముందు తెలిసినా బాగుండేది. 1.5 ఇయర్ కింద మా ఫ్రెండ్కి జరిగింది అది. అదేదో ఇందులో చేయించేవాళ్ళం. ఎందుకంటే అంత పెద్ద కట్ ఇట్లా కనిపిస్తే అసలు ఏం జరిగింది ఇక్కడ, అడ్డుకోత కోసారన్నట్టుగా అనిపించింది అది.
కరెక్ట్. అడ్డుకో
అయితే మేము ఇప్పుడు ఈ రోబోటిక్ సర్జరీ కేసులు, I mean ఆపరేషన్లు ఎక్కువ జరుగుతున్నాయా?
జరుగుతున్నాయి.
యశోదాలో ఎలా ఉన్నాయి?
యశోదాలో మేము ఆల్మోస్ట్ నేను ఇప్పుడు 500 కేసెస్ చేసినాను ఈ 2 ఇయర్స్లోని. And everyday almost 1-2 cases చేస్తున్నాం. సో ఆల్ కాంప్లెక్స్ సర్జరీస్కి పేషెంట్స్ కన్విన్స్ కూడా అవుతున్నారు. అంటే గ్రాడ్యువల్గా ఇప్పుడు మీరందరూ ఇప్పుడు ఈ ప్రోగ్రామ్ చేయడం వల్ల చాలామందికి ఇప్పుడు అవగాహన కలుగుతుంది. సో అలాగా చేసి they are accepting slowly and definitely ఒకరి నుంచి ఒకరికి ఆ మాట స్ప్రెడ్ అవుతుంది. ఇప్పుడు ఒక పెద్ద సర్జరీ చేసుకున్న వాళ్ళు మళ్ళీ ఇంటికి వెళ్ళి ఒక నలుగురు చెప్తే అప్పుడు వాళ్ళ కాన్ఫిడెన్స్ లెవెల్స్ కూడా పెరుగుతాయి. డెఫినెట్లీ ఇంకొక ఫ్యూ ఇయర్స్లోని అన్ని minimal access surgeries robotic surgeries కింద కన్వర్ట్ అవుతాయి. కానీ ఇది స్టార్టింగ్ పాయింట్ కదా. ఇక్కడ అవగాహన పెంచితే గ్రాడ్యువల్గా అవేర్నెస్ పెరుగుతుంది and people will keep accepting robo as a mode for the surgical management.
Right ma'am, ఫైనల్గా ఒక డౌట్, ఇక సర్జరీ మీరు దీని గురించి అడ్వాంటేజెస్ చెప్తున్నారు కాబట్టి ఇందులో రక్త నష్టం, బ్లడ్ లాస్ కూడా తక్కువగా ఉంటుంది కదా?
చాలా మినిమల్. ఇప్పుడు ముందు ఓపెన్ సర్జరీలోని ప్రతి సర్జరీకి మేము పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేస్తున్నప్పుడు అందరు పేషెంట్స్కి ఒక unit or 2 units or 4 units blood depending on the type of surgery. ఇప్పుడు ఆల్మోస్ట్ 78 లాప్రోస్కోపీ వచ్చిన తర్వాత 70-80% మేము బ్లడ్ అనేది రిజర్వే చెయ్యం పేషెంట్స్కి. ప్లస్ ఇప్పుడు మనం మేజర్ సర్జరీస్, ఆంకో సర్జరీ మాట్లాడాము, లివర్ సర్జరీ మాట్లాడాము, ప్యాన్క్రియాస్ సర్జరీ మాట్లాడాము, ఇలాంటిలో కూడా బ్లడ్ ఇచ్చే అవసరం చాలా వరకు మినిమైజ్ అయిపోతుంది.
ఓకే.
సో మీకు need for blood and blood products కూడా చాలా చాలా మినిమైజ్ అయిపోతుంది. So that is also one good thing, because మనం బ్లడ్ అనుకుంటాం తెచ్చేస్తాం ఎక్కించేస్తామని, but it itself has lot of consequences. So just blood transfusion, unnecessary blood transfusion ఇవ్వకూడదు. So that's why surgeon it's important, మీరు మినిమల్ బ్లడ్ లాస్తో సర్జరీ చేస్తే that is best for the patient.
ఫైనల్గా డాక్టర్ గారు, TV9 viewers కోసం రోబోటిక్ సర్జరీ గురించి ఒక రెండు మాటలు.
రోబోటిక్ సర్జరీ అనేది బెస్ట్ ఈ సెంచురీకి I think best thing, ఒక టెక్నాలజీ, ఒక మనకి సర్జికల్ పేషెంట్కి ఇచ్చే బెనిఫిట్. మీరు అపోహాలు అండ్ ఫియర్స్ వల్ల మీరు రోబోటిక్ సర్జరీ మానకండి. ప్లస్ కాస్ట్ వైజ్ కొంచెం ఎక్స్ట్రా అయినా కూడా overall financial benefit is better with robotic surgery. మీకు హాస్పిటల్లో తక్కువ టైం, తక్కువ పెయిన్, మీరు క్విక్గా మీ పని మీరు చేసుకోవచ్చు. ఏ పనైనా ఉండొచ్చు. ఈవెన్ హోమ్ మేకర్, ఒక లేడీ జస్ట్ ఇంట్లో ఉన్నా కూడా that whole house is dependent on her. మళ్ళీ ఆవిడ సర్జరీ చేసుకొని ఇంట్లో పడుకుంటే కుదరదు కదా. సో ఏవైనా early return to work, minimal pain and quick recovery is robotic surgery. So ఎప్పుడైనా మీకు రోబోటిక్ సర్జరీ అడ్వైజ్ ఇస్తే ఖచ్చితంగా ఒప్పుకోండి, చేయించుకోండి. Thank you.
Thank you doctor గారు, TV9 స్టూడియోకి వచ్చి రోబోటిక్ సర్జరీ గురించి మంచి ఇన్ఫర్మేషన్ షేర్ చేసినందుకు thank you. ఇది వాళ్ళ లైఫ్ లైన్. చూస్తూనే ఉండండి TV9.